కోటా అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి.
స్పోర్ట్స్ కోటా అమలు చేయాలి, అమలు చేయాలి, సిపిజెట్లో స్పోర్ట్స్ కోటా అమలు చేయాలి, అమలు చేయాలి,
అమలు చేయాలి, అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి. ఉస్మానియా యూనివర్సిటీ అదేవిధంగా వివిధ విశ్వవిద్యాలయాల్లో సిపిజెట్కు అప్లై చేసినటువంటి అభ్యర్థులు అందరం కూడా కలిసి ఇక్కడ ఈరోజు సిపిజెట్ కన్వీనర్ ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు సిపిజెట్లో కామన్ పీజీ ఎంట్రన్స్ టెస్ట్లో ఈరోజు స్పోర్ట్స్ కోటా అమలు చేయడం లేదు. దీనివల్ల రాష్ట్రంలోని క్రీడాకారులకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఈ దేశానికి కానీ ఈ రాష్ట్రానికి కానీ పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్నటువంటి క్రీడాకారులకు ఇంత తీరని అన్యాయం చేస్తున్నటువంటి సిపిజెట్ సంబంధించినటువంటి అధికారులు కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ సంబంధించిన అధికారులు కానీ ఈ తీరును మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఈ అధికారులను మేము అడుగుతుంటే ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఈరోజు ఎందుకు మీరు స్పోర్ట్స్ కోటాను అమలు చేయడం లేదని మేము ప్రశ్నిస్తుంటే వాళ్ళు ఈరోజు ఏ సమాధానం కూడా చెప్తలేరు. కనీసం ఏదన్నా జనరల్ ఆర్డర్ ఏదన్నా జీవో ఉందా అని చెప్పి కూడా మేము అడుగుతుంటే ఆ జీవో కూడా చూపించలేని పరిస్థితి ఈరోజు సిపిజెడ్ కన్వీనర్ కన్వీనర్ కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఉన్నది. అంటే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ఈరోజు ఈ రాష్ట్రానికి తమ ఆటలతో తన ఆట ఆటలు ఆడి తమ ఎంతో కృషి చేసి తమ చదువులను పక్కన పెట్టి మరి ఆటలు ఆడి ఈరోజు ఈ రాష్ట్రానికి పేరు తెచ్చినటువంటి క్రీడాకారులకు ఇదేనా మీరు చేస్తున్నటువంటి న్యాయం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ యూనియన్ కానీ మిగతా విద్యార్థి సంఘాలన్నింటినీ కలుపుకొని ఈరోజు ఈ యొక్క క్రీడా కోట సంబంధించినటువంటి ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం. నేను ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ నుంచి అన్ని యూనివర్సిటీలలో డిగ్రీ పూర్తి చేసి ఈరోజు పీజీ ఎంట్రన్స్ అభ్యర్థులుగా ఉన్నటువంటి వారిని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అందరికీ ఈరోజు మీరు స్పోర్ట్స్ కోటా సంబంధించి నేషనల్ ఆడినప్పుడు నేషనల్ సర్టిఫికెట్ ఉంటే కానీ, అదేవిధంగా స్టేట్ మీట్ సంబంధించి స్టేట్ లెవెల్ సర్టిఫికెట్ ఉంటే కానీ, అదేవిధంగా జిల్లా లెవెల్ సర్టిఫికెట్ ఉంటే కానీ మీరందరూ కూడా స్పోర్ట్స్ కోటాకు అర్హులే. కాబట్టి మీరు మాతో పాటు జాయిన్ కాండి, ఈ స్పోర్ట్స్ కోటాను సాధించుకుందాం. కం తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది, మీరంతా కలిసి రావాలని చెప్పి కూడా ఈ యొక్క మా పోరాటానికి.